RBK channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నా నమస్కారం. నా పేరు డాక్టర్ ఎం గిరిజారాణి. ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం పరిధిలోని వ్యవసాయ పరిశోధనా స్థానం మచిలీపట్నం నందు ప్రధాన శాస్త్రవేత్తగా ప్లాంట్ బ్రీడింగ్ విభాగం నందు పనిచేస్తున్నాను. ఈ రోజు మనం రైతు స్థాయిలో వరి విత్తనోత్పత్తికి పాటించవలసిన మెళకువల గురించి చర్చించుకుందాం. ఆంధ్ర రాష్ట్రంలో సుమారు 22 లక్షల హెక్టార్ల విస్తీర్ణంలో వరి సాగు అవుతుంది. ఇంత విస్తీర్ణానికి సరిపడా విత్తనం ప్రభుత్వ సంస్థలైన ఏపీ సీడ్స్ కానీ, విశ్వవిద్యాలయాలు కానీ, వ్యవసాయ శాఖ కానీ రైతులకు అందించడము కష్టము. అయితే వరి పంట స్వపరాగ సంపర్కం చెందే పంట, అంటే సూటి రకాలు రైతులే తమ కమతాల్లో విత్తనోత్పత్తి చేసుకోవచ్చు. అయితే హైబ్రిడ్ మాత్రం రైతు స్థాయిలో చేసుకోవడం కుదరదు. రైతాంగం ఎక్కువగా సాగు చేసే బీపీ 5204 కానీ ఇలాంటి రకాలన్నీ కూడా రైతు స్థాయిలో రైతులే సొంతంగా వాళ్ళ కమతాల్లో చేసుకోవచ్చు. అయితే విత్తనం అంటే ఏంటంటే నిర్దేశించిన నాణ్యత ప్రమాణాలు అనగా అధిక జన్యు స్వచ్ఛత, ఎక్కువ మొలక శాతం, తక్కువ అంటే జడ పదార్థం కానీ ఇతర కలుపు మొక్కలు ఇతర రకాలు తక్కువ స్థాయిలో ఉండాలి. అలాగే విత్తనం తెగుళ్ళు వచ్చి ఉండకూడదు. ఇలాంటిది మనం నాణ్యమైన విత్తనంగా చెప్పుకోవచ్చు. నాణ్యమైన విత్తనం వాడటం వల్ల మనకి ధాన్యం దిగుబడి నాణ్యంగా ఉంటుంది, దానివల్ల మనకి గిట్టుబాటు ధర కూడా వస్తుంది. అయితే విత్తనం కల్తీలు ఎందుకు జరుగుతాయంటే ఇతర రకాల విత్తనాలతో కల్తీ జరుగుద్ది. ఎలాగంటే మనకి మెషిన్తో కోసినప్పుడు కానీ, లేదా తెచ్చుకున్న విత్తనం స్వచ్ఛంగా లేకపోయినా, అలాగే పరపరాగ సంపర్కం వల్ల పక్క పక్కనే ఉన్నప్పుడు వేరే రకంతో పరపరాగ సంపర్కం వలన కూడా మనకి కల్తీలు వస్తాయి. అలాగే స్వల్ప జన్యు మార్పుల వల్ల కూడా కల్తీలు వస్తాయి. సకాలంలో మనకి సస్యరక్షణ చేపట్టకపోతే ఉదాహరణకి ఎండాకు తెగులు ఆశించడము, అలా ఆశించినప్పుడు ఏంటంటే మనకి విత్తన నాణ్యత కూడా దెబ్బతింటుంది. అక్కడ చెప్పుకున్నట్టుగానే వరిలో పరపరాగ సంపర్కం అయినప్పటికీ పక్క పక్కనే ఉంటే కనుక కొద్దిగా పరపరాగ సంపర్కం జరుగుతుంది. కాబట్టి రైతులకి మనము వేర్పాటు దూరం అనేది పాటించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం నాణ్యమైన విత్తనం తయారు చేసుకోవడానికి సరైన మెలకువలు పాటించవలసిన అవసరం ఉంది. అది ఎలాగంటే సార్వాకు సిఫారసు చేసిన విత్తనాలు సార్వాలోనే వేసుకోవాలి, దాళవాలకు సిఫారసు చేసిన విత్తనాలు దాళవాలో వేసుకోవాలి. ఉదాహరణకి మనకి సార్వాకు సాగు చేసే బీవీడీ 5204 కానీ 1318 ఇలాంటి రకాలు సార్వాలో వేసుకోవాలి. అది దాళవాలో వేస్తే ఏమవుతుందంటే కాల పరిమితిలో మార్పులు రావటము, అలాగే రకంలో ఒక్కోసారి మార్పు చెందే అవకాశం ఉంది. కానీ రైతులు ఏంటంటే రెండు పంటలు గోదావరి జిల్లాలో అయితే దాళవాలో సార్వాకు పండించిన పంట, అలాగే సార్వాలోనేమో దాళవా పండించే పంట రైతులు వేస్తుంటారు. కాకపోతే వేసేటప్పుడు తగు జాగ్రత్త తీసుకుని ఆ రకాల యొక్క లక్షణాలు మార్పు చెందకుండా ఉండేట్టుగా సకాలంలో కేళీలు ఏరుకోవడం వల్ల మనకి మంచి విత్తనం పొందవచ్చు. అలాగే సారవంతమైన నేల అంటే చౌడు భూములు, అలాంటి భూముల్లో కనుక విత్తనోత్పత్తి చేస్తే మనకి విత్తన నాణ్యత దెబ్బతినే అవకాశం ఉంది. అలాగే బెట్టకు కూడా గురవ్వకూడదు, అలాగే ఎక్కువ నీరు నిలబడకూడదు. తుఫాను అలా గురయ్యే ప్రాంతాల్లో అంటే పడిపోవడం వల్ల కూడా, మొలక రావడం వల్ల కూడా విత్తనం నాణ్యత దెబ్బతింటుంది. అలాగే నేల కూడా గత పంటకాలం యొక్క బెరుకులు లేకుండా చూసుకోవాలి. అంటే ఉదాహరణకి మనకు సార్వాలో 1061 రకం వేశారనుకోండి, అది సరిగ్గా దమ్ము చేయకోకుండా నెక్స్ట్ వేరే పంట వేసినప్పుడు ఆ 1061 యొక్క రాలిపోయిన గింజల యొక్క మొలకలు రావటం లేదా దాని యొక్క పిలకలు కూడా మనకి కేళీలుగా రావటం జరుగుతుంది. ఇప్పుడు మీరు వేర్పాటు దూరం అంటే వరిలో కనీసం 3 మీటర్లు, అంటే వేరే రకంతో ఈ రకానికి 3 మీటర్ల దూరం ఉండాలి. ఉంటే కనుక మనకి ఈ బెరుకులు రాకుండా ఉంటుంది. ఒకవేళ 3 మీటర్లు ఇవ్వలేనప్పుడు ఆ 3 మీటర్లు ఉన్న ఏరియాలో మన విత్తనం ఇంకా తీసుకోకుండా ధాన్యంగా సేకరించుకోవాలి. అలాగే విత్తనోత్పత్తులు ఇంకొక కీలకాంశం ఏంటంటే కేళీలు ఏరువేత. కేళీలు అంటే ఆ రకం కాకుండా వేరే రకం యొక్క విత్తనాలు మనకి కల్తీలాగా కనపడతాయి మొక్కలు. అంటే నారుమడి వేసిన దగ్గర నుంచి కూడా వేరే రకాలు కలవకోకుండా అలా పై పై నాట్లు నాటడం కానీ, మనకి సమతుల్యంగా ఎరువులు వాడటం కానీ, కలుపు యాజమాన్యం కానీ అన్నీ కూడా సకాలంలో చేస్తే నాణ్యమైన విత్తనోత్పత్తి చేసుకోవచ్చు. వరిలో కీలక దశలు వచ్చేసరికి మనకి పొట్ట దశ, పూత దశలో నీటి ఎద్దడి లేకుండా చూసుకోవాలి. అలాగే రైతు స్థాయిలో రైతు నుంచి రైతు విత్తనము చేసుకోవచ్చు. కానీ లేబుల్ వేసి మనకి మార్కెట్లో అమ్మాలంటే దానికి ఒక పద్ధతి ఉంటుంది. విత్తనంలో 4 తరగతులు ఉంటాయి. మూల విత్తనం అంటే న్యూక్లియస్ సీడ్ అంటారు. ఇదేంటంటే బ్రీడర్ ఎవరైతే తయారు చేశారో, సృష్టించారో ఆ పరిశోధనా స్థానంలోనే ఆ బ్రీడర్ మాత్రమే తయారు చేస్తారు. మూల విత్తనం ఉపయోగించి చేసేదే ప్రజనన కారణ విత్తనం అంటే బ్రీడర్ విత్తనం. దీనికి బ్రీడర్ సీడ్ ట్యాగ్, ఇది కూడా బ్రీడరే పర్యవేక్షణలోనే జరుగుతుంది. బ్రీడరే ఉత్పత్తి చేస్తారు. దీని మీద బ్రీడర్ సంతకం పెడతారు. ఎవరైతే తర్వాత విత్తనం అంటే ఫౌండేషన్ సీడ్ ఉత్పత్తి చేయడానికి ఈ బ్రీడర్ విత్తనం వాడాలి. అది కూడా మనకి ఒక సంవత్సరం ముందుగానే ఇండెంట్ పెడితేనే మనకి విశ్వవిద్యాలయాల్లో మాత్రమే బ్రీడర్ విత్తనం ప్రొడక్షన్ జరుగుద్ది, విశ్వవిద్యాలయంలోనే ఇస్తారు. అయితే బ్రీడర్ విత్తనం ఉపయోగించి ఫౌండేషన్ సీడ్ విత్తనం ఎవరు ఉత్పత్తి చేస్తారంటే మనకి ఏపీ సీడ్స్ కానీ, నేషనల్ సీడ్ కార్పొరేషన్ కానీ ఇలాగ ఫౌండేషన్ సీడ్ వాళ్ళు ఉత్పత్తి చేస్తారు. ఫౌండేషన్ సీడ్ ఉపయోగించి తయారు చేసేది ధృవీకరణ విత్తనం. ఈ ధృవీకరణ విత్తనం సర్టిఫైడ్ విత్తనం. ఈ సర్టిఫైడ్ విత్తనం మనకి రైతు స్థాయిలో లేదా ఫార్మర్స్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్ ఇలాంటి వాళ్ళు మనం చేసుకోవచ్చు. అయితే ధృవీకరణ విత్తనం కానీ పునాది విత్తనం కానీ అంటే ఫౌండేషన్ సీడ్ కానీ చేయాలంటే Andhra Pradesh state seed certification authority వాళ్ళ సర్టిఫికేషన్తోనే మనం చేయాల్సి ఉంటుంది. అయితే రైతు స్థాయిలో ఈ సర్టిఫికేషన్ చేయకోకుండా మనము విత్తనోత్పత్తి తన సొంతానికి లేదా పక్కన రైతులకు ఇచ్చుకోవడానికి మాత్రం చేసుకోవచ్చు. అయితే దానికి ఈ బ్రీడర్ విత్తనం కానీ, పునాది విత్తనం కానీ, సర్టిఫైడ్ విత్తనం కానీ మూల విత్తనంగా అంటే వాళ్ళు మొదటిసారి చేస్తున్నప్పుడు వాడుకోవచ్చు. అంటే ఒక 3 పంటల వరకు కూడా బ్రీడర్ విత్తనం సేకరించుకుంటే మనకి రైతు స్థాయిలో విత్తనం చేసుకోవచ్చు. అలాగే సత్య ప్రమాణ పూర్వక చీటీగల విత్తనం అంటే ఇది ఏంటంటే మార్కెట్లో బ్రీడరు ఇలా ఏపీఎస్సిఏ వీటితో సర్టిఫికేషన్ లేకుండా ఆ పూచీకత్తు మీద మనకి విత్తనంలో నాణ్యత ఉందని ఇచ్చేది కంపెనీలు అవి ప్రొడక్షన్ చేస్తాయి, అవి లేబులింగ్ జరుగుతుంది. అయితే రైతు స్థాయిలో ఇవన్నీ లేకుండా కాకపోతే సోర్స్ సీడ్ ఏదైతే విత్తనం కోసం ఉపయోగపడుతుందో అప్పుడు మాత్రం మనం ఈ బ్రీడర్ కానీ ఫౌండేషన్ కానీ సర్టిఫైడ్ సీడ్ కానీ తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. విత్తనోత్పత్తిలో కేళీలు ఏరటం అనేది ముఖ్య కీలక అంశం అనమాట. అయితే అసలు కేళీలు ఎందుకు వస్తాయని గమనించుకుంటే విత్తనోత్పత్తికి సేకరించిన నాణ్యం సరిగ్గా లేకపోవడం, బ్రీడర్ కానీ ఫౌండేషన్ కానీ సర్టిఫైడ్ కానీ తీసుకోకపోవడం, అలాగే నేల సరిగ్గా దమ్ము చేయకపోవడం, అంటే పైపాటుగా చేస్తే పాత మోల్డ్లు కానీ రాలిపోయిన గింజలు కానీ తక్కువ టైం చేయడం వల్ల కొల్లకపోవడం వల్ల మళ్ళీ అవి వాలంటీర్ ప్లాంట్స్ లాగా రావడం జరుగుద్ది. అలాగే ఈ మధ్య వెదజల్లు సాగు ఎక్కువ చేస్తున్నారు రైతాంగం. ఈ వెద పద్ధతిలో చేసినప్పుడు దుక్కు సరిగ్గా చేయకపోవడము, దానివల్ల ఏంటంటే గింజ రాలిపోయిన పాతవి కూడా మళ్ళా వేరే రకాల విత్తనాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే యాంత్రిక కల్తీ వీటి వల్ల కూడా కేడీలు వస్తాయి. విత్తనోత్పత్తిలో కేళీలు ఏరటం అనేది ముఖ్య కీలక అంశం అనమాట. పైరు దుబ్బు చేసే సమయంలో కేళీలు ఏరొచ్చు, పూత దశలో వేరాలి, తర్వాత గింజ గట్టిపడే దశలో, అలాగే పంట కోత ముందు అంటే 4 సార్లు మొత్తం కేళీలు ఏరాలి. అయితే కేళీలు దుబ్బు చేసే టైంలో ఎలా ఏరాలి అంటే రకం యొక్క భౌతిక లక్షణాలు అంటే మొక్క ఎత్తు కానీ ఆకు రంగు కానీ దీన్ని బట్టి మనం పిలకలు చేసే దశలో వేరే స్వర్ణ కానీ 13, 18 రకాలు మనకి పొట్టిగా ముదరాకు పచ్చ రంగులో ఉంటాయి. అందులో కనుక ఎత్తుగా ఉన్న మొక్కలు 10, 61 కానీ ఇలాంటివి ఏమైనా కలిస్తే అవన్నీ ఏరేసుకోవాలి. వేరేటప్పుడు చాలామంది ఏంటంటే రైతులు కూలీలతోటి కోస్తారు. కోసినప్పుడు అంటే మళ్ళీ పిలకలు వస్తుంటాయి, పిలకలోంచి మళ్ళీ వెన్నులు వస్తాయి. అలా కాకుండా వేరుతో సహా పీకేయటం వల్ల మనకి కేళీలు మళ్ళీ రాకుండా ఉంటాయి. లేకపోతే అంటే మళ్ళీ వచ్చేస్తాయి దుబ్బు దశలో కనుక మీరు పీకకపోతే. తర్వాత వచ్చేసరికి పూత దశ. ఈ పూత దశలో ఎలా కేళీలు ఏరాలంటే మనకి ముందుగా వచ్చి 1156 అనే రకం లేదా 10-10 ఇవన్నీ 120 రోజుల కాల పరిమితి రకాలు. ఇవి కలిస్తే కనుక మనకి దీర్ఘకాలిక రకాలైన 10-67 కానీ 13-18 వీటిలో కలిస్తేనే ముందుగా వచ్చే పూత వచ్చినవి తీసేసుకోవాలి. మన విత్తనం కనుక లేటు రకాలైతే ఆ విధంగా పూత టైంని బట్టి తీసేసుకోవాలి. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి అందులో పూత దశలో పోటాకు అంటే స్ట్రైట్గా ఉందా వాలిపోతుందా ఆ రకం యొక్క లక్షణాన్ని బట్టి మనం ఉదాహరణకి బీపీటీ 5204 విత్తనం అనుకోండి, అది పూర్తిగా వెన్ను బయటకు రాదు. పూర్తిగా బయటకు వచ్చేస్తుందంటే అది కొంచెం లేదా ఎత్తున్నా కూడా అది కేళీగా మనం గమనించుకోవాలి. అలాగే గింజ గట్టిపడే దశ. గింజ గట్టిపడే దశలో ఏంటంటే మనకి గింజ యొక్క రంగు అంటే ఉదాహరణకి 13, 18 స్వర్ణ ఎరుపు రంగులు, కానీ తెలుపులు కలిసినాయి అనుకోండి అవి తీసేయాలి. అలాగే గింజ గొలుసు కట్టు అంటే మనకి వెన్ను పొడవు ఉందా లేదా చిక్కగా ఉందా పలుచగా ఉందా, కొన్ని ఆ వెన్నులకి ఆ గింజలకి తోకలు అవి ఉంటాయి, అవి నల్లార్లను కూడా రైతులకి కనపడుతుంటాయి, అలాంటివి కూడా తీసేసుకోవాలి. కోసే ముందు కూడా మనం ఇంకేమన్నా కేళి మొక్కలు ఏమన్నా ఉంటే కూడా గింజ రంగు కానీ ఎత్తులు కానీ లేదంటే మెచ్యూరిటీ అంటే ఒకేసారి మెచ్యూరిటీ రాకుండా ఉన్న హార్వెస్టింగ్ రాకుండా ఇంకా టైం తీసుకుంటుందంటే అది కేళి మొక్కగా పరిగణించుకుని తీసేయాల్సి ఉంటుంది. అలాగే వరి కోత కోసేటప్పుడు మనకి విత్తనం కోసం తీసుకుంటున్నప్పుడు వీళ్ళంతవరకు యంత్రాల ద్వారా కల్తీ వస్తుంది కాబట్టి యంత్రాలతో కొయ్యకోకుండా ఉండటం మంచిది. అయినా కూడా మెషిన్తో కొయ్యాల్సి వచ్చినప్పుడు ఒకసారి మెషిన్ పూర్తిగా క్లీన్ చేసుకుని తర్వాత మొదటి ట్యాంకు తీసేసి తర్వాత విత్తనంగా సేకరించుకోవాలి. అలాగే మనకి మనుషులతో కోసినప్పుడు కూడా వేరే విత్తనాల యొక్క పనలతో కలవకుండా జాగ్రత్తగా చూడాలి. అది నూర్పిడి చేసేటప్పుడు కూడా వేరే విత్తనాలతో కలవకుండా జాగ్రత్తగా తీసుకుంటే మనకి నాణ్యమైన విత్తనం తీసుకోవచ్చు. అలాగే పంట ఆరబెట్టేటప్పుడు కూడా మనకి సిమెంట్ కళ్ళాలు కానీ టార్పలిన్ మీద పలుచగా ఆరబోసి తిప్పుతూ ఉండాలి. అలా మనకి 13% తేమ వచ్చే వరకు ఆరబెట్టాలి. అలా కాకుండా తిప్పేటప్పుడు కూడా ఎక్కువ దాన్ని రాసి ఎక్కువగా వేసి సరిగ్గా చేయకపోతే పోద్దంటే తేమ శాతం ఎక్కువ ఉంటే త్వరగా మొలక శాతం దెబ్బతినుద్ది, ఎక్కువ రోజులు నిల్వ ఉండదు విత్తనం. మొలక దెబ్బతింటే మళ్ళీ అది మీకు విత్తనంగా పనికిరాదు. అలాగే విత్తనం నిల్వ చేసుకోవడానికి బాగా ఆరబెట్టిన విత్తనాన్ని మనం ఏం చేయాలంటే కొత్త సంచుల్లో మాత్రమే సేకరించుకోవాలి. అలాగే నిల్వ సంచులు కానీ లేదా యూరియా సంచులు కానీ అలాంటి వాటిలో పెడితే అంటే విత్తన నాణ్యత దెబ్బతినుద్ది. అలాగే విత్తనాన్ని గాదెల్లో కానీ పాత్రల్లో కానీ మనం నిల్వ చేయకూడదు. అలాగే విత్తనం నిల్వ చేసే దగ్గర పక్కన ఎరువులు అలాంటివి ఉంటే కనుక మొలక త్వరగా దెబ్బతింటుంది. తర్వాత మీరు విత్తనం అమ్ముకోవడానికి కూడా వీలుగా ఉండదు. మనం ఇందాక నుంచి చెప్పుకున్నట్టుగా జన్యు స్వచ్ఛత 98% ఉండాలి. అంటే ఆ రకం యొక్క లక్షణాలు ఒకేలాగా ఉండాలన్నమాట, మార్పు చెందకుండా. భౌతిక స్వచ్ఛత అంటే వేరే రకాల గింజ కానీ అవి కలవకుండా ఒకేలాగా యూనిఫామ్గా ఉండాలి. అలాగే జడ పదార్థం ఇనర్ట్ మ్యాటర్ అలాంటివి ఏమైనా 2% వరకు మనకి ఎలా చేస్తారు. మొలక శాతం అయితే కనీసం వరిలో 80% ఉంటేనే మనం అది విత్తనంగా ఉపయోగించుకోవాలి. అదే రైతు స్థాయిలో చేసినప్పుడు మొలక శాతం ఎలా కట్టుకోవాలి అంటే 100 గింజలు లెక్క పెట్టుకుని ఒక రోజు నానబెట్టి మండి కట్టుకుంటే ఒక పలచటి గుడ్లో 100కి 80% పైనే, అంటే ఫస్ట్లో అయితే 95 పైనే వస్తాయి. కానీ నిల్వ ఉంచిన కొద్దీ 80% అంటే మీరు ఒక 6 నెలలు నిలబెడితే 80% వరకు మనకి మొలక ఉంటే అది విత్తనంగా మనం తర్వాత వాడుకోవచ్చు. 80% కన్నా తక్కువ ఉంటే విత్తనంగా మనం వాడకూడదు. తేమ శాతం 13 ఉండాలి. అలాగే ఒక కిలోలో 20 గింజలు మాత్రం ఇతర ఉంటే యాక్సెప్టబుల్. అలాగే పొట్టు లేని గింజలు ఒక 2% వరకు కూడా మనకి ధృవీకరణ అంటే సర్టిఫైడ్ విత్తనాలు యాక్సెప్టబుల్. రైతులు మనకి నాణ్యమైన విత్తనం వారి కమతాల్లోనే చేసుకోవడానికి ప్రధానంగా కేళీలు ఏరటం, అలాగే నేల తయారు సరిగ్గా చేసుకోవటము, తర్వాత వేర్పాటు దూరం వేరే రకంతో కలవకుండా వేర్పాటు దూరం అనేది ఒక 3 మీటర్లన్నా ఉండేట్టుగా చూసుకోవటం, అలాగే మిషన్తో కోసినప్పుడు కూడా వేరే విత్తనాలు కలవకుండా జాగ్రత్తగా చూసుకుని సరిగ్గా ఆరబెట్టుకుని సరైన సంచుల్లో నిలవబెట్టుకుంటే మంచి నాణ్యమైన విత్తనం రైతు తన సొంతంగా చేసుకోవచ్చు.
తను చేసుకున్న తర్వాత తనకు మిగిలిపోయిన విత్తనాన్ని ఆ ఊర్లోనే విత్తనంగా రైతులకు ఇచ్చుకోవడం వల్ల రైతు టు రైతు విత్తనం వేసినప్పుడు మనకి విత్తన చట్టం కింద అది పరిగణలోకి రాదు. అలా కాకుండా లేబుల్ వేసి ప్రింట్ వేసి చేస్తే మాత్రం అది విత్తన చట్టం కింద వచ్చి మళ్ళా విత్తన చట్టం అమల్లోకి వస్తుంది. కాబట్టి రైతు వారీగా విత్తనం తీసుకున్నంత వరకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి రైతు తన సొంతానికి విత్తనంగా చేసుకుని మంచి దిగుబడులు సాధించుకోవచ్చు. ఈ అవకాశాన్ని ఇచ్చిన ఆర్బీకే ఛానల్ వారికి ధన్యవాదాలు.